మేడారం సమ్మక్క సారలమ్మ అమ్మవార్లను మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆమెను ఆలయ పూజారులు గిరిజన సంప్రదాయాలతో స్వాగతం పలికారు. దర్శించుకున్న వారిలో మాజీ ఎంపీ కవితతో పాటు మాజీ గిరిజన మంత్రి సత్యవతి రాథోడ్, మాజీ ఎంపీ మాలోతు కవిత, పసునూరి దయాకర్, వినయ్ భాస్కర్, ములుగు జిల్లా అధ్యక్షుడు లక్ష్మణ్ బాబులు ఉన్నారు. సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు కవిత ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ మేడారం జాతరకు జాతీయ హోదా కల్పించాలని కవిత కోరారు. గత జాతరలో భక్తుల సౌకర్యార్థం మూడు వేల ఎనిమిది వందల ప్రత్యేక బస్సులను కేసీఆర్ ప్రభుత్వం నడిపిందని గుర్తు చేశారు. ప్రతి జాతరకు భక్తులు పెరుగుతున్న నేపథ్యంలో ప్రత్యేక ఏర్పాట్లు ప్రభుత్వం త్వరగా పూర్తి చేయాలని కవిత డిమాండ్ చేశారు. దేశంలోనే అతిపెద్ద గిరిజన జాతర ములుగు జిల్లాలో మేడారంలో జరగడం చాలా సంతోషమని, కేంద్ర ప్రభుత్వం జాతీయ హోదా కల్పించాలని మాజీ ఎంపీ కవిత అన్నారు.
తలమానికం లాంటిది. ఇంత పెద్ద ఎత్తున భారతదేశంలో ఎక్కడా కూడా గిరిజనుల యొక్క జాతర జరగడం, దానికి గిరిజనులు, గిరిజనేతరులు అందరూ కూడా వచ్చి భక్తితో దర్శించుకోవడం అన్నది చాలా అదృష్టం. ఇటువంటి మంచి ప్రదేశం మన తెలంగాణలో ఉండడం అన్నది నిజంగా భారతదేశ వ్యాప్తంగా మనకు గుర్తింపు రావాల్సినటువంటి అంశం. కాబట్టి సమ్మక్క సారక్క జాతరను మరి ఒక జాతీయ స్థాయిలో ఒక పండగగా గుర్తించాలనేటటువంటి డిమాండ్ మనం తెలంగాణ రాష్ట్రం రాకముందు నుండి కూడా చేస్తున్నాం. రాష్ట్రం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అప్పుడు మంత్రివర్యులుగా ఉన్నటువంటి సత్యవతి రాథోడ్ గారు, మా పార్లమెంట్ సభ్యురాలు కవితమ్మ గారు అందరం కూడా కలిసి డిమాండ్ చేయడం జరిగింది, జాతీయ హోదా ఇవ్వాలి అని. మరొకసారి డిమాండ్ చేస్తా ఉన్నాము బీఆర్ఎస్ పార్టీ పక్షాన. ఖచ్చితంగా సమ్మక్క సారలమ్మ జాతరకు సంబంధించి జాతీయ హోదా ఇచ్చి దేశ స్థాయిలో ఒక మంచి గౌరవాన్ని ఇవ్వాలని ఈ అదృష్టం మన తెలంగాణ ప్రజలకు ఉన్నది. కాబట్టి మరొకసారి మన తెలంగాణ పేరు జాతీయ స్థాయిలో, ప్రపంచ స్థాయిలో మారుమోగుతుంది అనేటటువంటి ఒక ఆలోచనతో దీన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. పది పదిహేను ఏళ్ళ నుంచి కంటిన్యూస్ గా అడుగుతున్నాం, ఇది ఖచ్చితంగా చేయాలి అని కోరుతా ఉన్నాం. అదేవిధంగా జాతర జరిగేటటువంటి సమయంలో మరి ఎక్కువ సంఖ్యలో బస్సులు వేసి, ఇదివరకు అక్కగారు మంత్రిగా ఉన్నప్పుడు దాదాపు మూడు వేల ఎనిమిది వందల పైచిలుకు బస్సులు వేసి ఎక్కడా ఇబ్బంది కాకుండా వరంగల్ పట్టణం నుంచి మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెద్ద సంఖ్యలో బస్సులు వేయడం జరిగింది. అట్లనే ఈసారి కూడా ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ కనపరచాలి, రవాణా సౌకర్యాన్ని మంచిగా మెరుగుపరచాలని చెప్పి సూచన చేస్తా ఉన్నాం. అదేవిధంగా తెలంగాణ జాగృతి కార్యకర్తలు, బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ప్రతిసారి జాతర జరిగినప్పుడు పెద్ద ఎత్తున ఇక్కడ పాల్గొని సామాజిక కార్యక్రమాలు చేస్తారు. ఈసారి కూడా పెద్ద సంఖ్యలో మేమందరం కూడా పాల్గొని వచ్చేటటువంటి భక్తులందరికీ కూడా మంచి సేవా కార్యక్రమాలు చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరొక మారు కొత్త సంవత్సరం రాబోతా ఉంది, ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ పోయినటువంటి సంవత్సరంలో జరిగినటువంటి చెడు తొలగిపోయి కొత్త సంవత్సరంలో మీ అందరి జీవితాలలో మంచి మార్పు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ wish you very happy new year. Thank you. జై తెలంగాణ.